Hi friends, welcome back to R K Creations. ఈ రోజు అయితే మరొక పాత రెండు రూపాయల నాణంతో మీ ముందుకైతే రావడం జరిగింది. కాయిన్ బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనము అగ్రికల్చర్ కి సంబంధించినటువంటి ఇమేజెస్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో ఈ కాయిన్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, ఈ కాయిన్ ని ఎప్పుడు ముద్రించారు, అదే విధంగా ఈ యొక్క కాయిన్ యొక్క ప్రైస్ కూడా ఈ రోజు అయితే వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కాయిన్ చూసినట్లయితే ఇది అయితే రెండు రూపాయల నాణెము. ఈ యొక్క కాయిన్ ని రాగి మరియు నికెల్ తో అయితే తయారు చేశారు. అదే దీని యొక్క బరువు ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఈ కాయిన్ ని నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో అయితే రిలీజ్ చేశారు. Globalizing Indian agriculture agri expo nineteen ninety five యొక్క స్మారక చిహ్నంగా దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే అగ్రికల్చర్ కు సంబంధించినటువంటి ఎక్స్పో అన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ యొక్క టూ రూపీస్ కాయిన్ ని రిలీజ్ చేశారు. దీని బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకి ఇక్కడ అగ్రికల్చర్ కు సంబంధించిన వస్తువులు ఉన్నాయి. నాగలి, అదే విధంగా పొలం దున్నడానికి యూజ్ చేసే, మధ్యలో అయితే ఎద్దు యొక్క చిత్రం ఇచ్చారు. సైడ్స్ లో అయితే మనకి ఇది పుదీనా ఆకుల ఒక సింబల్ అయితే ఇచ్చారనమాట. అదే విధంగా వాటి యొక్క కింద చూసినట్లయితే Agri Expo nineteen ninety five అని అయితే మీరు చూడొచ్చు. సైడ్ కి అయితే దీని యొక్క నేమ్ ఇచ్చారు. అయినా హిందీలో Agri Expo nineteen ninety five అని ఉంది. ఈ నాణెం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి భారత వ్యవసాయాన్ని ప్రపంచీకరణం చేయడం అన్నమాట, ఎక్స్పో చేయడం అంటారు అనమాట. సో దానికి ఇతివృత్తంగానే దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ కాయిన్ వచ్చేసి మనకు బాంబేలో తయారైంది కాబట్టి ఈ కాయిన్ ని బాంబే మింట్ అని కూడా చెప్తారు. దీని ప్రైస్ అయితే చాలా ఎక్కువనే ఉంది, సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ అనమాట. పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలుగా అయితే ఈ కాయిన్ ఉంది. ఈ కాయిన్ ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ వెబ్సైట్ లో కాయిన్స్ బజార్ లేదా ఇంకా చాలా వెబ్సైట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ వెబ్సైట్స్ లో మీ యొక్క కాయిన్స్ ని అప్లోడ్ చేసి సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకుంటారు. ఇలాంటి పాత కాయిన్స్ కానీ నోట్స్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే ఇలా సేల్ చేసుకోవడానికి చాలా వెబ్సైట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఈ విధంగా మీరైతే కాయిన్స్ ని సేల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ రోజు అయితే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.